Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మనం నిత్యం కూడా స్వామివారికి పూజ చేస్తూ ఉంటాం. అయితే ప్రసాదం ఏం పెట్టాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తానండి. మనం దేవుళ్ళకు పూజ చేసే సమయంలో తప్పనిసరిగా నైవేద్యం సమర్పించడం అనేది ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తుంది. అయితే దేవుళ్లకు నైవేద్యం పెట్టి పూజలు చేసినంత మాత్రాన ఎలాంటి ఫలితం లభించదని పండితులు చెబుతున్నారు. దేవునికి ప్రసాదం సమర్పించేటప్పుడు కొన్ని నియమాలు అయితే ఖచ్చితంగా పాటించాలంట. అప్పుడే మీరు పెట్టిన నైవేద్యానికి పుణ్యఫలం దక్కుతుంది. అయితే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి ఏ నైవేద్యం పెట్టాలి, దేవుళ్లకు నైవేద్యం సమర్పించే సమయంలో ఎలాంటి విషయాలపై శ్రద్ధ వహించాలనే విషయాల గురించి ఈ వీడియోలో నేను తెలియజేస్తానండి. భగవంతునికి సమర్పించే నివేదన విషయంలో శుచికి శుభ్రతగా ఉండాలి. దేవునికి పెట్టే నైవేద్యం ఎల్లప్పుడూ వెండి, బంగారం లేదా రాగి పాత్రలోనే పెట్టాలి. అలాగే దేవునికి నైవేద్యం ఎప్పుడూ కూడా ప్లాస్టిక్, స్టీల్ లేదా గ్లాస్ గిన్నెల్లో పెట్టకూడదు. వేడిగా ఉన్న పదార్థాలను దేవుడికి ప్రసాదంగా పెట్టకూడదు. అలా అని మరీ చల్లగా ఉన్న పదార్థాలను కూడా దేవుడికి ప్రసాదంగా పెట్టకూడదు. వేడిగా ఉన్న పదార్థాలను దేవునికి నైవేద్యంగా పెడితే అది మహాపాపం అవుతుంది. అలా అని చల్లటి పదార్థాలు కూడా నైవేద్యానికి పెట్టకూడదు. గోరువెచ్చటి పదార్థాలను దేవుడికి నైవేద్యంగా పెట్టాలి. పరమేశ్వరుడికి మాత్రం ఎప్పటికీ తీపి పదార్థాలను సమర్పించకూడదని గుర్తుంచుకోండి. ఈశ్వరుడి పూజలో బిల్వపత్రాలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి వంటి వాటినే ఎక్కువగా సమర్పించాలి. కాబట్టి సోమవారం పూజ చేసే వాళ్ళు మాత్రం దేవుని పూజలో నైవేద్యంగా తీపి అస్సలు పెట్టకూడదు. అయితే ఒక్కొక్కసారి మనం దేవునికి పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతూ ఉంటాయి. దేవుని నైవేద్యానికి కనుక చీమలు పడితే మీకు అదృష్టం పట్టబోతుందని అర్థం. ఇలా పడితే మీకు ఉన్నట్టుండి ఆర్థిక కష్టాల నుంచి మీరు బయటపడతారని అర్థం. ఇలాగే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని సంకేతం. అయితే ఈ మధ్య కాలంలో చాలామంది చేస్తున్న పెద్ద పొరపాటు ఏంటంటే దేవుని పూజలో నైవేద్యాలు పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఒక గ్లాసు నీళ్ళను కూడా పూజ గదిలో ఉంచాలి. ఒక విధంగా చెప్పాలంటే పూజ గదిలో తప్పకుండా తీర్థం ఉండాలి. తీర్థం లేని పూజ అసంపూర్ణమని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా ఒక రాగి గ్లాస్ నిండా నీళ్లు తీసుకొని పూజా గదిలో పెట్టి దేవుడిని పూజించండి. రోజు పూజ చేసేవాళ్ళు దేవుని పూజలో ఒక చిన్న బెల్లం మొక్క పెట్టినా దేవుడు సంతోషిస్తాడు. మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. దేవుని పూజలో పంచదారను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు ఎటువంటి నరదిష్టి తగలకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. పటిక బెల్లంని నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. లక్ష్మీదేవికి క్షీరాన్నం, తీపి పదార్థాలంటే చాలా ఇష్టం. కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు శుక్రవారం రోజున లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసి క్షీరాన్నం కానీ తీపి పండ్లను కానీ నైవేద్యంగా పెట్టి గులాబీ పూలతో పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే అష్ట ఐశ్వర్యాలను ఆరోగ్యాన్ని ప్రసాదించే లక్ష్మీదేవికి వరి ధాన్యంతో చేసిన పదార్థాలను నైవేద్యంగా పెడితే మీ కుటుంబంపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. శుక్రవారం పూజ చేసేవాళ్ళు ఉదయాన్నే తలస్నానం చేసి తులసి మొక్కకు పచ్చిపాలు పోస్తే చాలు, లక్ష్మీదేవి ఆశీర్వాదం వల్ల మీ ఇంట్లోకి ఎక్కువగా డబ్బు వస్తుంది. శివుడికి కొబ్బరికాయ, అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టి మారేడు దళములతో అర్చన చేస్తే మీ కుటుంబంపై ఎల్లప్పుడూ శివానుగ్రహం ఉంటుంది. దేవుని పూజలో మామిడి పండ్లను సమర్పిస్తే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. అలాగే మీ ఆస్తుపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. మంగళవారం రోజున ఆంజనేయ స్వామి పటం ముందు 21 తమలపాకులు ఉంచి పూజ చేస్తే మీరు ఏ కోరిక కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుతుంది. అలాగే బొజ్జ గణపైకి కుడుములంటే చాలా ఇష్టం కాబట్టి వినాయకుడికి కుడుములు నైవేద్యంగా పెడితే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. సాయిబాబాకు మిఠాయిని నైవేద్యంగా పెడితే మీరు అనుకున్న పనులన్నీ వెంటనే జరుగుతాయి. వ్యాపారస్తులు శుక్రవారం రోజున లక్ష్మీదేవికి బెల్లం అన్నాన్ని చేసి నైవేద్యంగా సమర్పిస్తే నీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. అలాగే శనివారం రోజున వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాల వేసి పూజిస్తే చాలు, మీరు ఊహించని ఐశ్వర్యం మీకు వరిస్తుంది. అరటిపండును దేవునికి నైవేద్యంగా పెడితే ఆగిపోయిన పనులన్నీ త్వరగా పూర్తవుతాయి. అప్పుల బాధలు తొలగిపోతాయి. కొబ్బరికాయను దేవునికి నైవేద్యంగా పెడితే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. పులిహారను దేవునికి నైవేద్యంగా పెడితే ఇంటి యజమాని యొక్క సంపాదన విపరీతంగా పెరుగుతుంది. రవ్వ లడ్డూలను నైవేద్యంగా పెడితే అప్పుల బాధలు తీరతాయి. యాపిల్ పండులను నైవేద్యంగా పెడితే మీ ఇంటికి ఉన్న దరిద్రం తొలగిపోయి మీ ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. కమలా పండ్లు నైవేద్యంగా సమర్పిస్తే చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ నెరవేరుతాయి. కొబ్బరికాయలో త్రిమూర్తులుంటారని నమ్ముతారు. తీవ్ర పేదరికంతో బాధపడుతున్న వారు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి చిత్రపటం ముందు కొబ్బరికాయ నుంచి ప్రార్థించండి. ఆ తర్వాత ఆ కొబ్బరికాయను డబ్బు పెట్టే చోట లేదా మీరు పనిచేసే చోట పెట్టండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శుక్రవారం నల్లచీమలకు పంచదార వేయండి. ఇలా చేయడం వల్ల మీ పనుల్లో వచ్చే అడ్డంకులు తొలగిపోతాయి. సపోటా పండ్లను దేవునికి నైవేద్యంగా పెడితే వివాహాది శుభకార్యాల విషయంలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోతాయి. వివాహం కాని వారికి తొందరగా వివాహ నిశ్చయం అవుతుంది. దేవునికి నేరేడు పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే ఏలినాటి శని దోషాలు తొలగిపోతాయి. ద్రాక్ష పండ్లను నైవేద్యంగా పెడితే మీ ఇంట్లో సిరి సంపదలు లభిస్తాయి. జామ పండును నైవేద్యంగా పెడితే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా దాంపత్య జీవితంలో వచ్చే కలహాలన్నీ తొలగిపోతాయి.
మనం దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని తప్పకుండా తినాలి. వీలైతే ఆ నైవేద్యాన్ని అందరికీ పంచిపెట్టాలి. దేవుని నైవేద్యాన్ని ఇతరులకు పంచిపెట్టడం వల్ల పూజ చేసిన వాళ్ళకి మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. హిందూ సాంప్రదాయం ప్రకారం దేవుళ్ళందరికీ ఎల్లప్పుడూ తీపి పదార్థాలను మాత్రమే నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయకపోతే దేవుళ్లకు కోపం వస్తుందని చాలామంది నమ్ముతారు. దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు మధ్యలో నీళ్లను చల్లుతూ ఉండాలి. బయట కొన్న వంటకాలను మాత్రం దేవునికి నైవేద్యంగా పెట్టకూడదు. అలాగే నిల్వ ఉన్నవి, పులిసిపోయిన పదార్థాలని నైవేద్యానికి పనికిరావు. నైవేద్యం పెట్టిన తర్వాత తప్పనిసరిగా హారతి ఇవ్వాలి. ఎవరైతే దేవుడికి నైవేద్యం పెడతారో వాళ్ళే దేవునికి హారతినివ్వాలి. దేవునికి నైవేద్యం పెట్టిన తర్వాత 5 నిమిషాలు అలాగే వదిలేసి పూజ గది నుండి వచ్చేయాలి. ఇలా చేస్తే దేవుడి చల్లని చూపు ఆ ప్రసాదం పైన పడుతుంది. దేవుని చల్లని చూపు ప్రసాదం మీద పడితే ఆ ప్రసాదం మనం స్వీకరించడం వల్ల మనకెంతో మంచి జరుగుతుంది. తెలుసుకున్నారు కదండి, మనం పూజ చేసేటప్పుడు స్వామి అమ్మవార్ల దగ్గర ఎలాంటి ప్రసాదాలను సమర్పించాలి, ఏ నైవేద్యం సమర్పిస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.